Welcome to Rani Gumagumalu. ఇవాళ మీకు బన్ దోస ఏ విధంగా చేయాలో, దాంట్లో పప్పుల చట్నీ ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇదే మొదటిసారి మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. బందోసల్లోకి ముందుగా మనం పచ్చడి చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు, టమాటా, వేరుశనగ పప్పులు వేసుకొని కొంచెము అది ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను, మూడు టమాటాలు. ఇది ఫ్రై చేసుకుందాము. ఈ లోపుకు బందోసలు కలుపుకుందాం. బాండీలో పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక రెండు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం దోరగా వేగాక మనం కొంచెం టమాటా కూడా వేసేసుకుందాము దీంట్లో. దీంట్లో టమాటాలు కూడా వేసేసుకుంటున్నామండి. బందోసలకి కావాల్సింది మొట్టమొదటిగా బొంబాయి రవ్వ ఒక కప్ అండి. ఇది సుజ్జి రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వను మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఈ పౌడర్ని అంతా దీంట్లో వేసుకోవాలి. దీంట్లో కొంచెం బంగాళదుంపలు కూడా మిక్సీ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఈ పౌడర్ని బంగాళదుంపని ఈ విధంగా తురుముకొని ఈ తురుము కూడా కొంచెం మిక్సీలో వేసుకోండి. హాఫ్ మిక్సీలో వేసుకోండి, మా హాఫ్ పిండిలో కలుపుకోండి. చూపించాను కదండి గిన్నెలో వేసి పౌడరు, అదే పౌడర్ మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో కొంచెం బంగాళదుంప కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. దీంట్లో ఒక కప్పు క్యారెట్ తురుము, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు, జీలకర్ర, తినే సోడా అండి, కొంచెం తినే సోడా, కొంచెం సాల్ట్ రుచికి తగ్గట్టు, బంగాళదుంప ఆలుగడ్డ తురుము, ఇదంతా వేసుకొని కలుపుకోవాలండి బాగా.
ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకుంటే పిల్లలు బాగా తింటారు, మంచి టేస్ట్ వస్తుంది. హైలో పెట్టుకొని నూనె బాగా కాగాక మనం దీంట్లో మనం కలుపుకున్న ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ వేసుకొని ఈ కలుపుకున్న దాన్ని మనం ఒక్కొక్క గంట దీంట్లో వేసుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాము. ఇట్లా మూత పెట్టేసేద్దాము. ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకుందాము. ఈ మూత పెట్టుకోవడం వల్ల లోపల వరకు ఆవిరికి బాగా ఇడ్లీ అయినట్టు అవుతుందండి. లోపల కూడా దీన్ని తిరగేసుకుందాము. మూత తీసేసి రెండు వైపులా అదే విధంగా ఎర్రగా వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఇది బాగా స్పాంజ్గా వస్తుంది చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. ఇంకోటి మరి ఒకటి వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఉబ్బుద్దండి పైకి. విధంగా క్రిస్పీగా బన్నులాగా వచ్చినాయండి అన్నీ. పచ్చిమిర్చి కూడా బాగా ఆరిపోయినాయండి. ఇది మిక్సీ జార్లోకి తీసేసుకుందాము ఈ విధంగా. దీంట్లో కొంచెం పంపులండి, వేరుశనగ విత్తనాలు, కొంచెం వెల్లుల్లిపాయ రేకులు, కొద్దిగా చింతపండు, తగిన సాల్ట్ అండి. ఇదంతా వేసుకొని మెత్తగా కూడా అయిపోయిందండి. మీకు ఇష్టమైన వాళ్ళైతే దీన్ని తాలింపు వేసుకోండి పచ్చడిని. నేను ఆయిల్ వేసి బాగా వేపాను కాబట్టి నేను తాలింపు వేసుకోవట్లేదు. ఎందుకంటే ఈ బందోసల్లో కూడా ఆయిల్ గీ ఉంది కదా, అందుకని నేను దీనికి తాలింపు వేసుకోవట్లేదు. ఈ విధంగా వస్తాయండి ఇవి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకోవచ్చు. ఒకరోజు దోశకి ఇడ్లీకి నానబెట్టుకునే టైం లేకపోతే బంధువులు వచ్చినప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. దీనికి కావాల్సినవి మీకు కూడా అయిపోయిందండి. మీకు ఇష్టమైన వాళ్ళైతే దీన్ని తాలింపు వేసుకోండి పచ్చడిని. నేను ఆయిల్ వేసి బాగా వేపాను కాబట్టి నేను తాలింపు వేసుకోవట్లేదు. ఎందుకంటే ఈ బందోసల్లో కూడా ఆయిల్ గీ ఉంది కదా, అందుకని నేను దీనికి తాలింపు వేసుకోవట్లేదు. ఈ విధంగా వస్తాయండి ఇవి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకోవచ్చు. ఒకరోజు దోశకి ఇడ్లీకి నానబెట్టుకునే టైం లేకపోతే బంధువులు వచ్చినప్పుడు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు.